ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ఈ పవిత్రమైన నామస్మరణతో ఈ వీడియోను ప్రారంభిస్తున్నాం. శ్రీకృష్ణుడు అంటే కేవలం ఒక దేవుడు కాదు, గోవులను కాపాడే గోపాలుడు, రైతు హృదయంలో నివసించే గోవిందుడు, ప్రేమతో ప్రపంచాన్ని నడిపించే గోపీజనవల్లభుడు. కనుమ పండుగ అనేది మన పశుసంపదకు కృతజ్ఞత చెప్పే రోజు. మన జీవనానికి ఆధారమైన ఆవులు, ఎద్దులు, గేదెలను దైవసమానంగా చూసే పవిత్ర సందర్భం. ఈ వీడియోలో కనుమ పండుగలో దాగి ఉన్న ఆధ్యాత్మిక భావం, గోపాలకృష్ణుని కృప, పశుసంపదకు ఉన్న దైవ సంబంధం వివరంగా తెలుసుకుందాం. వీడియో ప్రారంభించే ముందు ఈ పవిత్ర నామాలను మనస్ఫూర్తిగా స్మరించండి మరియు కామెంట్లో తప్పకుండా రాయండి. ఓం శ్రీకృష్ణాయ నమః, గోవిందాయ నమః, గోపాలాయ నమః, గోపీజనవల్లభాయ నమః. ఈ నామస్మరణ మీ ఇంటికి శాంతిని, మీ కుటుంబానికి సుఖసంతోషాలను, మీ జీవితానికి దైవ ఆశీర్వాదాలను ప్రసాదించుగాక. ఇప్పుడు వీడియోను ప్రారంభిద్దాం.
కనుమ పండుగ అర్థం మరియు ఆధ్యాత్మిక భావం. కనుమ అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది మన భారతీయ గ్రామీణ జీవన విధానానికి అద్దం పట్టే రోజు. రైతు జీవితం మొత్తం పశుసంపద చుట్టూనే తిరుగుతుంది. ఆవులు, గేదెలు, ఎద్దులు లేకపోతే వ్యవసాయమనే మాటే లేదు. అందుకే ఈ పండుగను పశువులకు అంకితం చేశారు. మన పెద్దలు ప్రకృతిని దేవుడిగా చూశారు. భూమి తల్లి, వర్షం దేవుడు, పశువులు జీవనాధారం. కనుమ రోజున ఈ మూడు అంశాల మధ్య ఉన్న అనుబంధాన్ని మనం గుర్తుచేసుకుంటాం. ఒక సంవత్సరం పాటు మనకు సేవ చేసిన పశువులకు కృతజ్ఞత చెప్పే రోజు ఇది. కనుమలో దాగి ఉన్న భావం చాలా లోతైనది. మనం తీసుకున్న దానికి తిరిగి ఇచ్చే భావన. పశువులు మాటలతో ఏమీ అడగవు, కాని మన కష్టాన్ని పంచుకుంటాయి. అలాంటి పశువులకు పూజ చేయడమంటే నిజానికి మన కర్తవ్యాన్ని గుర్తుచేసుకోవడం. కనుమ పండుగ రైతు మనస్సుకు శాంతినిచ్చే రోజు. పంట చేతికొచ్చిన ఆనందం, కుటుంబంతో కలిసి ఉండే సంతోషం, గ్రామమంతా ఒకటిగా జరుపుకునే సంబరం, ఇవన్నీ కలిసిన రోజు కనుమ. కనుమ రోజున పశుసంపద ప్రాముఖ్యత. పశుసంపద లేకుండా భారతదేశం ఊహించలేం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ గ్రామాల్లో ఆవు ఒక కుటుంబ సభ్యురాలే. పిల్లలు ఆవుతో ఆడుకుంటారు, పెద్దలు ఆవును దైవంగా చూస్తారు. కనుమ రోజు ఈ భావన మరింత బలపడుతుంది. ఆవు పాలు మాత్రమే ఇవ్వదు, ఎద్దులు పొలం దున్నుతాయి, గేదెలు పాలతో పాటు జీవనాధారాన్ని ఇస్తాయి. పశువుల వల్లే రైతు కుటుంబం నిలబడుతుంది. అందుకే కనుమ రోజున పశువులకు స్నానం చేయించి పసుపు కుంకుమ పెట్టి పూలతో అలంకరిస్తారు. పశువులను అలంకరించడం వెనక అహంకారం లేదు, అది ప్రేమ. ఆ ప్రేమే కనుమ అసలు ఉద్దేశం. పశువుల కాళ్లకు గజ్జెలు కట్టడం, కొమ్ములకు రంగులు వేయడం అన్నీ ఆనందాన్ని పంచుకునే ప్రక్రియే.
పశువుల ఆరోగ్యం బాగుంటేనే వ్యవసాయం బాగుంటుంది. వ్యవసాయం బాగుంటేనే దేశం బాగుంటుంది. ఈ సత్యాన్ని గుర్తుచేసే పండుగ కనుమ. కనుమ రోజున ఎవరి పూజ చేస్తారు మరియు దాని భావార్థం. కనుమ రోజున ప్రధానంగా పశువులకు సంబంధించిన దేవతలను స్మరిస్తారు. గోవులను కాపాడే శక్తిని గుర్తుచేస్తూ గోపాలకృష్ణుణ్ణి తలుచుకుంటారు. గోపాలుడు అంటే గోవులను చూసుకునేవాడు అని అర్థం. ఈ పేరులోనే పశుసంపద ప్రాముఖ్యత దాగి ఉంది. అలాగే పశుపతి శివుణ్ణి కూడా ఈ రోజున స్మరిస్తారు. పశుపతి అంటే పశువుల అధిపతి. శివుడు కేవలం లింగరూపంలోనే కాదు, ప్రకృతి శక్తిగా కూడా భావిస్తారు. అడవులు, పర్వతాలు, జంతువులు అన్నీ శివతత్వానికి ప్రతీకలు. కొన్ని గ్రామాల్లో ప్రత్యేకంగా పశువులకే నైవేద్యం పెట్టి వాటి చుట్టూ దీపాలు వెలిగిస్తారు. ఇది దేవుణ్ణి బయట ఎక్కడో వెతకడం కాదు, మన జీవితంలో ప్రత్యక్షంగా సహాయపడే వాటినే దేవుడిగా చూడడం. కనుమ రోజున చేసే పూజలో పెద్ద శాస్త్రాల అవసరం లేదు. మనస్సులో ఉన్న భక్తి చాలు. పశువులను ప్రేమతో తాకడం, వాటికి మంచి ఆహారం పెట్టడం కూడా ఒక రకమైన పూజే. కనుమ రోజున శ్లోకం లేదా స్తోత్రం వినడం ఎందుకు మంచిది? శ్లోకం అనేది కేవలం మాటల సమాహారం కాదు, అది మన మనస్సును స్థిరపరిచే శక్తి. కనుమ రోజున శ్లోకం వినడం వల్ల మన ఆలోచనలు ప్రశాంతంగా మారతాయి. పండుగ రోజుల్లో ఉండే హడావిడిలో కూడా మనస్సుకు నిశ్శబ్దం లభిస్తుంది. శ్లోకం చదవలేకపోయినా వినడం చాలా మంచిది. శబ్దం కూడా ఒక శక్తే. ఆ శబ్దం మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని శుభ్రం చేస్తుంది. ఇంట్లో పాజిటివ్ భావనలు పెరుగుతాయి. కనుమ రోజున గోపాలకృష్ణుణ్ణి లేదా శివుణ్ణి స్మరిస్తూ శ్లోకం వింటే పశుసంపదకు మంచి జరుగుతుందని మన పెద్దల నమ్మకం. ఈ నమ్మకం వెనుక అనుభవముంది. శ్లోకం వినడం వల్ల మన ప్రవర్తన మారుతుంది. పశువుల పట్ల మరింత శ్రద్ధ చూపుతాం. భక్తి అనేది భయం కాదు, అది ప్రేమ. శ్లోకం వినడం ద్వారా ఆ ప్రేమ బలపడుతుంది. అదే కనుమ రోజున శ్లోకం వినడంలో ఉన్న అసలు ప్రయోజనం. కనుమ పండుగ ఇచ్చే జీవన సందేశం. కనుమ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. మనం ఒంటరిగా జీవించడం లేదు. మన జీవితం ప్రకృతి మీద, జంతువుల మీద, ఇతరుల మీద ఆధారపడి ఉంది. ఈ సత్యాన్ని గుర్తుచేసే రోజు కనుమ. ఈ రోజుల్లో మనం యంత్రాల మీద ఎక్కువగా ఆధారపడుతున్నాం. కాని ఒకప్పుడు పశువులే రైతుకు యంత్రాలు. ఆ కాలాన్ని గుర్తుచేసుకోవడం అవసరం. కనుమ మన రూట్స్ని మర్చిపోవద్దని చెబుతుంది. కుటుంబంతో కలిసి ఉండడం, పెద్దలను గౌరవించడం, చిన్నపిల్లలకు సంప్రదాయాలు చెప్పడం, ఇవన్నీ కనుమ ఇచ్చే సందేశాలు. ఒకరోజైనా మన వేగవంతమైన జీవితాన్ని ఆపి నెమ్మదిగా ఆలోచించమని కనుమ కోరుతుంది. పశువులను ప్రేమించే మనిషి ప్రకృతిని ప్రేమిస్తాడు. ప్రకృతిని ప్రేమించే మనిషి సమాజాన్ని ప్రేమిస్తాడు. ఈ గొలుసు మొత్తం కనుమ పండుగలో దాగి ఉంది. కనుమ అంటే గతాన్ని గుర్తుచేసుకోవడం, వర్తమానాన్ని ఆస్వాదించడం, భవిష్యత్తును కాపాడుకోవడం. ఈ మూడూ కలిసిన రోజు కనుమ.
పాతకాలంలో కనుమ పండుగ జరుపుకున్న విధానం.
పాతకాలంలో కనుమ అంటే ఊరంతా ఒక కుటుంబంలా మారిపోయేది. ఉదయం సూర్యోదయం కంటే ముందే ఇళ్లలో కదలికలు మొదలయ్యేవి. మహిళలు ఇంటి ముందర పెద్ద ముగ్గులు వేయటం, గోమయం చల్లి శుభ్రం చేయటం, ఇంటి వాతావరణాన్ని పండుగకు సిద్ధం చేయడం అనేవి ఆ రోజు ప్రత్యేకత. పశువులను పొలం దగ్గరకు తీసుకెళ్లి స్నానం చేయించటం ఒక ప్రత్యేక దృశ్యం. పిల్లలు నీళ్లు పోసేవారు, పెద్దలు పశువుల శరీరంపై పసుపు రాసేవారు. ఆవుల కొమ్ములకు రంగులు వేయటం, ఎద్దులకు గంటలు కట్టటం ఒక సంబరం. ఆ సమయంలో పశువులు కూడా ఉత్సాహంగా కదలటం చూడటం ఒక ఆనందం. గ్రామాల్లో ఎద్దుల బండ్ల పోటీలు కనుమకు ప్రత్యేక ఆకర్షణ. ఇది పోటీ కంటే గర్వానికి సంకేతం. ఎవరి ఎద్దులు బలంగా ఉన్నాయి, ఎవరి పెంపకం బాగుంది అనే విషయం ఈ పోటీల్లో తెలుస్తుంది. కాని ఎక్కడా ద్వేషం ఉండేది కాదు. పోటీ తర్వాత అందరూ కలిసే భోజనం చేసేవారు. కనుమ రోజున గ్రామదేవతల గుడి దగ్గర ప్రత్యేక పూజలు జరిగేవి. గ్రామమంతా ఒకచోట చేరి దేవుణ్ణి తలుచుకోవటం వల్ల ఒక ఐక్యత ఏర్పడేది. అదే పాత కనుమ. కనుమ రోజు వంటకాలు మరియు వాటి వెనక ఉన్న భావన. కనుమ రోజు వంటకాలు కేవలం రుచికోసం కాదు, అవి శ్రమకు ఇచ్చే గౌరవం. రైతు ఒక సంవత్సరం కష్టపడి పండించిన పంటను ఆనందంగా ఆస్వాదించే రోజు ఇది. అందుకే వంటకాల్లో విస్తృతత ఉంటుంది. ఇళ్లలో పెద్ద ఎత్తున వంటలు జరుగుతాయి. మాంసం వంటలు, పొంగలి, గారెలు, అరిసెలు వంటి వంటకాలు చేయటం ఆనవాయితీ. ఈ వంటలన్నీ కుటుంబ సభ్యులు కలిసి చేయటం ఒక ఆనందకరమైన ప్రక్రియ. కనుమ రోజు వంటల్లో ముఖ్యమైన విషయం పంచుకోవటం. పొరుగువారికి వంటలు పంపించడం, బంధువులను పిలిచి భోజనం పెట్టటం అనేది ఒక సంప్రదాయం. దీనివల్ల బంధాలు మరింత బలపడతాయి. వంటల ద్వారా మనం చెప్పేది ఒక్కటే, కష్టపడి సంపాదించిన దాన్ని ఒంటరిగా అనుభవించకూడదు, సమాజంతో పంచుకోవాలి. ఈ భావన కనుమ వంటల్లో దాగి ఉంది. పిల్లల జీవితంలో కనుమ పండుగ ప్రభావం. పిల్లల జీవితంలో కనుమ ఒక మధురమైన జ్ఞాపకం. పశువులతో ఆడుకోవటం, కొత్త బట్టలు వేసుకోవటం, గ్రామంలో తిరగటం పిల్లల మనసులో ఆనందాన్ని నింపుతుంది. ఈ అనుభవాలు వారి జీవితంలో విలువైన పాఠాలు నేర్పుతాయి. పిల్లలు పశువుల పట్ల ప్రేమను నేర్చుకుంటారు. ఒక జంతువును ఎలా చూసుకోవాలి, దానికి ఎలా గౌరవం ఇవ్వాలి అనే విషయాలు మాటలతో కాకుండా అనుభవంతో నేర్చుకుంటారు. ఇది వారి వ్యక్తిత్వంపై మంచి ప్రభావం చూపుతుంది. కనుమ రోజున పెద్దలు పిల్లలకు కథలు చెబుతారు. పాత రోజుల్లో ఎలా ఉండేదో వివరించటంతో పిల్లలకు తమ మూలాలు తెలుస్తాయి. ఈ మూలాలు వారికి జీవితంలో దారిదీపాల్లా పనిచేస్తాయి. ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా స్క్రీన్లలో మునిగిపోతున్నారు. అలాంటి సమయంలో కనుమలాంటి పండుగలు వారిని భూమికి దగ్గర చేస్తాయి, ప్రకృతితో అనుబంధం పెంచుతాయి. ఆధునిక కాలంలో కనుమ పండుగలో వచ్చిన మార్పులు. కాలం మారింది, జీవన విధానం మారింది. ఈ మార్పులతో పాటు కనుమ పండుగ జరుపుకునే విధానంలో కూడా మార్పులు వచ్చాయి. చాలామంది గ్రామాల నుంచి పట్టణాలకు వెళ్లిపోవడంతో పాత సంబరాలు తగ్గిపోయాయి. పశుసంపద ఉన్న కుటుంబాలు తగ్గుతున్నాయి. వ్యవసాయం స్థానంలో ఇతర వృత్తులు వచ్చాయి. దీంతో కనుమ ప్రాముఖ్యతను పూర్తిగా అర్థం చేసుకోని తరాలు పెరుగుతున్నాయి. అయినా కూడా కనుమ యొక్క అసలు భావం ఇంకా బతికే ఉంది.
కొందరైనా తమ గ్రామాలకు తిరిగి వెళ్లి పండుగ జరుపుకోవటం ఒక మంచి సంకేతం. సంప్రదాయాలను పూర్తిగా వదిలిపెట్టకూడదు అనే భావన ఇంకా ఉంది. ఆధునిక కాలంలో కనుమను కొత్తగా అర్థం చేసుకోవాలి. పశువులు లేకపోయినా ప్రకృతిని గౌరవించటం, రైతును గుర్తించటం, ఆహార విలువను అర్థం చేసుకోవడం ద్వారా కనుమ భావనను కొనసాగించవచ్చు. భవిష్యత్తు తరాలకు కనుమ పండుగను ఎలా అందించాలి? కనుమ పండుగను కేవలం ఒక సెలవుదినంగా కాకుండా ఒక విలువగా భవిష్యత్తు తరాలకు అందించాలి. పిల్లలకు పుస్తకాల ద్వారా కాకుండా అనుభవాల ద్వారా నేర్పాలి. గ్రామాలకు తీసుకెళ్లటం, పశువులను చూపించడం, పండుగ వెనుక ఉన్న భావనను వివరించడం అవసరం. ఒకసారైనా కనుమను నిజమైన గ్రామీణ వాతావరణంలో అనుభవిస్తే పిల్లలు దాన్ని జీవితాంతం మరచిపోరు. పాఠశాలల్లో పండుగల ప్రాముఖ్యతను చెప్పడం, స్థానిక సంప్రదాయాల గురించి మాట్లాడడం కూడా అవసరం. ఇది పిల్లలకు వారి సంస్కృతిపై గౌరవం పెంచుతుంది. కనుమ పండుగను కాపాడుకోవడమంటే మన గుర్తింపును కాపాడుకోవడం. భవిష్యత్తులో కూడా ఈ పండుగ అదే ఆత్మతో కొనసాగాలంటే మనం ఇప్పుడే బాధ్యత తీసుకోవాలి. కనుమ ఒకరోజు పండుగ కాదు, అది ఒక జీవనతత్వం. ఆ తత్వాన్ని తరతరాలకు అందించడం మన ధర్మం.
కనుమ పండుగలో గ్రామీణ ఐక్యత మరియు సామాజిక బంధాలు. కనుమ పండుగ గ్రామీణ సమాజంలో ఐక్యతను పెంపొందించే ముఖ్యమైన సందర్భం. ఒకే ఊరిలో ఉన్న ప్రతి కుటుంబం ఈ రోజున ఒకటిగా ఆలోచిస్తుంది. చిన్నా పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి పండుగను జరుపుకోవడం ఒక ప్రత్యేకత. పాత రోజుల్లో కనుమ రోజు ఎవరింట్లో ఏమి వండారు అన్నది ముఖ్యం కాదు. ఎవరి ఇంటి తలుపులు మూసి ఉండేవి కాదు. ప్రతి ఇల్లు అందరికీ తెరిచే ఉండేది. బంధువులు, స్నేహితులు, పొరుగువారు ఒకరినొకరు ఆహ్వానించుకోవడం సహజంగా జరిగేది. గ్రామాల్లో ఉన్న పేద, ధనిక తేడాలు కనుమ రోజు కనపడవు. అందరూ ఒకే నేలపై కూర్చొని భోజనం చేయడం, ఒకే నీళ్లతో చేతులు కడగడం సమానత్వాన్ని చూపిస్తుంది. ఈ భావన గ్రామీణ సమాజాన్ని బలంగా నిలబెట్టింది. కనుమ పండుగలో గ్రామ పెద్దలు అందరికీ ఆశీర్వాదాలు ఇస్తారు. చిన్నవారు పెద్దల కాళ్లకు నమస్కారం చేయడం ద్వారా గౌరవం, వినయం వంటి విలువలు తరతరాలకు చేరుతాయి. ఈ సాంప్రదాయాలు సామాజిక బంధాలను మరింత బలపరుస్తాయి. కనుమ మరియు రైతు జీవితానికి మధ్య ఉన్న అనుబంధం. రైతు జీవితమనేది ప్రకృతితో సాగించే ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో పశువులు సహచరులుగా ఉంటాయి. కనుమ పండుగ ఈ అనుబంధాన్ని గుర్తుచేసే రోజు. రైతు తన కష్టాన్ని గుర్తుచేసుకుంటాడు, తన శ్రమకు ఫలితం వచ్చిన ఆనందాన్ని అనుభవిస్తాడు. పంట చేతికొచ్చిన తర్వాత వచ్చే కనుమ రైతు మనసుకు ఒక ఉపశమనంలా ఉంటుంది. ఏడాది పొడవునా సాగిన కష్టానికి ఒకరోజు విశ్రాంతి. ఆ విశ్రాంతిలో కూడా రైతు పశువులను మరచిపోడు. వాటికి ముందు భోజనం పెట్టి తరువాతే తాను తింటాడు. రైతు జీవితంలో కనుమ ఒక మలుపు. గత సంవత్సరం అనుభవాలను తలుచుకుంటూ వచ్చే సంవత్సరం కోసం ఆశలు పెంచుకునే రోజు. ఈ ఆశల వెనుక పశువుల ఆరోగ్యం కీలకం. అందుకే కనుమ రోజు పశువుల ఆరోగ్యానికి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. రైతు మరియు పశువు మధ్య ఉన్న అనుబంధం మాటలతో చెప్పలేనిది. కనుమ పండుగ ఆ అనుబంధాన్ని అందరికీ చూపిస్తుంది. ఇది రైతు జీవనతత్వాన్ని అర్థం చేసుకునే అవకాశమిస్తుంది.
కనుమ పండుగలో మహిళల పాత్ర మరియు వారి కృషి. పండుగకు ముందు రోజుల్నుంచే మహిళలు ఏర్పాట్లు మొదలుపెడతారు. ఇంటి శుభ్రత, వంటలు, పూజ సామగ్రి సిద్ధం చేయడం అన్నీ వారి చేతుల్లోనే ఉంటుంది. పశువులను అలంకరించడంలో మహిళల శ్రద్ధ ప్రత్యేకం. పసుపు, కుంకుమ, పూలతో ఆవులను అలంకరించడం ఒక కళలా ఉంటుంది. ఈ ప్రక్రియలో మహిళలు తమ ప్రేమను, భక్తిని చూపిస్తారు. వంటల విషయంలో కూడా మహిళల కృషి అపారమైనది. గంటల తరబడి వంటలు చేసి కుటుంబ సభ్యులందరికీ ఆనందం పంచడం వారి సహజ స్వభావం. కనుమ రోజు చేసే వంటలు వారి శ్రమకు నిదర్శనం. మహిళలు పిల్లలకు సాంప్రదాయాలను చెప్పే ప్రధాన పాత్ర పోషిస్తారు. కనుమ వెనుక ఉన్న భావనను కథల ద్వారా, అనుభవాల ద్వారా పిల్లలకు తెలియజేస్తారు. ఈ విధంగా మహిళలు సంస్కృతిని తరతరాలకు అందించేవారిగా నిలుస్తారు. కనుమ పండుగ మరియు ప్రకృతి సంరక్షణ భావన. కనుమ పండుగ ప్రకృతి సంరక్షణకు సంబంధించిన లోతైన సందేశాన్ని ఇస్తుంది. పశువులు ప్రకృతిలో భాగం. వాటిని గౌరవించడమంటే ప్రకృతిని గౌరవించినట్టే. ఈ భావన కనుమ పండుగలో స్పష్టంగా కనిపిస్తుంది. పశువుల ఆరోగ్యం ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. మంచి గడ్డి, శుభ్రమైన నీరు, స్వచ్ఛమైన వాతావరణం లేకపోతే పశువులు ఆరోగ్యంగా ఉండలేవు. కనుమ రోజు ఈ అంశాలపై ఆలోచన మొదలవుతుంది. పాత రోజుల్లో కనుమ సందర్భంగా చెట్లకు కూడా నీరు పోసేవారు. పొలాల అంచుల్లో ఉన్న చెట్లకు పూజలు చేసేవారు. ఇది ప్రకృతితో మన అనుబంధాన్ని చూపిస్తుంది. ప్రకృతి మనకిచ్చిన దాన్ని తిరిగి కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే అనే భావన ఇక్కడ దాగి ఉంది. ఈ రోజుల్లో ప్రకృతి నాశనం పెరుగుతున్న సమయంలో కనుమ పండుగ ఇచ్చే సందేశం మరింత ప్రాధాన్యత పొందుతోంది. పండుగను ఆచరించడం ద్వారా ప్రకృతిని రక్షించాలనే భావనను మనం మళ్లీ బలపరుచుకోవచ్చు. కనుమ పండుగ మనకు చెప్పేది ఒకటే: మన సంస్కృతి మన చేతుల్లోనే ఉంది. దాన్ని కాపాడుకోవడం మన బాధ్యత.
ఈ పవిత్రమైన కనుమ రోజున గోపాలకృష్ణుని నామస్మరణతో మన మనస్సులను శుద్ధి చేసుకున్నాం. మన జీవితం మన చేతుల్లో మాత్రమే కాదు, ప్రకృతి చేతుల్లో, పశు సంపద చేతుల్లో, దైవ కృప చేతుల్లో కూడా ఉంది అని ఈ కనుమ మనకు గుర్తుచేస్తుంది. మీ ఇంట్లో శాంతి ఉండాలి, మీ కుటుంబంలో ఐక్యత పెరగాలి, మీ జీవితంలో సుఖ సంతోషాలు నిలవాలి, మీ పశు సంపదకు ఆరోగ్యం కలగాలి. ఈ నామాలను రోజుకొక్కసారి అయినా స్మరించండి. భక్తితో వినండి, మనస్ఫూర్తిగా నమ్మండి. ఓం శ్రీకృష్ణాయ నమః, గోవిందాయ నమః, గోపాలాయ నమః, గోపీజన వల్లభాయ నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ మనసుకు తాకిన మాటను కామెంట్లో రాయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. గోపాలకృష్ణుని కృప మీపై ఎప్పుడూ ఉండుగాక.